అమరావతి ఆంధ్రప్రదేశ్లో ఈ పేరు వినిపించబట్టి దశాబ్ద కాలం దాటిపోయింది. కానీ ఇప్పటికీ కూడా ఆ పురోగతి ఎక్కడ వేసిన గొంగలు అన్నట్లు ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉన్నట్లుంది. ఎప్పటికి పూర్తి అవుతుందో తెలియదు. మొదటి విడత ప్రభుత్వ భూములు సేకరించినవి అసైన్ ల్యాండ్స్ అన్నీ కలిపి దగ్గర దగ్గర 55,000 ఎకరాలకు పైగా సేకరించారు మొదటి విడత. అవి దాని మీద ఇంకా ఏది ఒకటి కాలే ఒకటి పోలే. మొదట భూములు ఇచ్చిన వాళ్ళే ఇప్పటికీ వాళ్ళ బాధలు వర్ణనాతీతం చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. అండ్ ప్రభుత్వ సొమ్ము వాళ్ళకి ఇప్పుడు ఇంకా కౌలు రూపంలో దశాబ్ద పైన కాలం నుంచి ఇచ్చుకుంటూనే ఉన్నారు కౌలు అని భూములు ఇచ్చిన వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కొత్తగా అసైన్ ల్యాండ్స్ మామూలుగా కలిపి ఒక 20,000 ఎకరాల వరకు మళ్ళీ భూసేకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. మొదట 40,000 ఎకరాల పైన అనుకున్నారు. సరే, కొందరు భూములు రైతుల దగ్గర నుంచి అన్న వ్యతిరేకత కనిపిస్తే, ప్రతిఘటన కనిపిస్తే మొదటికే మోసం వస్తుంది అనుకున్నారేమో కానీ అటు ఇటు 20,000 ఎకరాల వరకు ఏమో సేకరిస్తారట. త్వరలో సిఆర్డీఏ ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేయబోతుందట. మళ్ళీ రెండో విడత భూములు. ఆ భూములు కనుక ఇవ్వకపోతే మీది ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రజలను ఒక లిటరలీ హెచ్చరిస్తున్నారో బెదిరిస్తున్నారో ఏదో ఒకటి మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని. ఇప్పుడు తీసుకుంటున్న భూములు మళ్ళీ మొదటి నుంచే వాళ్ళకు మళ్ళీ కౌలు ఇవ్వాలి, మళ్ళీ దానికోసం విదేశాల నుంచి అప్పులు తీసుకొని రావాలి. అమరావతి కోసం మరో 7,500 కోట్లు అప్పు చేసేకి నిన్ననే క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపిందట. ఇదంతా చూస్తే మనకు అనిపిస్తుంది ఇదేంటో ఈ వ్యవహారం అంతా కూడా ఎవరిదో ఒక ఇంటి వ్యవహారం లాగా, అటు చంద్రబాబు గారికి ఇటు అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళు ఓన్లీ వీళ్ళ వ్యవహారం లాగానే కనిపిస్తుంది. ఎందుకో మరి రాష్ట్ర ప్రజలందరికీ సంబంధం లేని విషయం అనుకుంటున్నారేమో, నాకేం అర్థం కావట్లేదు. వాళ్ళ కౌలు ఇచ్చేది ఎవరు డబ్బులు ఇస్తున్నారు? రాష్ట్ర ప్రజల సొమ్మే కదా. అప్పులు ఎవరిని చూపించి తెస్తున్నారు? రాష్ట్రాన్ని చూపించి తెస్తున్నారు కదా. విదేశాల నుంచి అప్పులు తెస్తూ ఉన్నారు కదా. ఆ విదేశాల నుంచి అయితే మనకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే, మరి మొన్న ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు గారు చెప్పలేదే, మొదటి ఇప్పుడు 50,000 ఎకరాల పైన భూమితో కేవలం మున్సిపాలిటీగా మిగిలిపోతుంది, అంతర్జాతీయ నగరం కాదు అని అప్పుడు చెప్పలేదే. రెండో విడత మళ్ళీ వేల ఎకరాల భూ సమీకరణ చేస్తాము అని చెప్పి చెప్పలేదే. ఎందుకని? మరి 2014-15 నుంచి 19 వరకు పదే పదే బ్రహ్మాండమైన గ్రాఫిక్స్ వేసి మరో సింగపూర్, మరో టోక్యో, మరో లండన్, మరో న్యూయార్క్ కడతాం, మరో కాలిఫోర్నియా కడతామని చెప్తూ వచ్చారే, లాస్ ఏంజల్స్ కడతామన్నారే. మరి అప్పుడు ఎట్లా చెప్పారు? ఒక మున్సిపాలిటీ అవుతుందని చెప్పి అప్పుడు తెలియదా? ఇప్పుడు మళ్ళీ దేనికోసమని వేల ఎకరాలు తీసుకుంటున్నారు అంటే అంతర్జాతీయ నగరం కోసం అంట. ఎవరి అభిప్రాయం అక్కర్లేదు ఇక్కడ. అదే ఇది ఏదో మరి వీళ్ళ సొంత ఇండ్ల వ్యవహారాల్లాగే ఉన్నట్లుంది. ప్రజలకు చెప్పారా మరో రెండో విడత భూములు తీసుకుంటామని మన ఎన్నికల ప్రచారం అప్పుడు?
మరి ఇప్పుడు తీసుకుని వీళ్ళకి మళ్ళీ కౌలు ఇవ్వాలి కదా, ఎవరి డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేయాలి? ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, ఆ భూముల మీద ఇస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు ఆ భూముల మీద అమ్మేది ఏమైనా డబ్బులు కడుతున్నారా? వడ్డీలో ప్రపంచ బ్యాంకు నుంచి డబ్బులు అక్కడి నుంచే తీసుకొని వస్తూ ఉన్నారా? రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని వచ్చే కదా తెస్తారు చూపించి. ఏదైనా కానివ్వండి, ఇదంతా కనుక ప్రభుత్వం కదా, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కదా ఈ వ్యవహారం అంతా నడిపిస్తూ ఉన్నది. అసలు రాష్ట్రాల అభిప్రాయాన్ని అసలు పరిగణలోకి తీసుకోవట్లేదు వీళ్ళు. రెండో విడత మళ్ళీ వేల ఎకరాల భూములు అంట. మొదటిదే ఏం కాలే అటు ఇటు, మరి ఇప్పుడు ఇదేం ఎప్పటికీ ఏమవుతుందో తెలియడం లేదు. ఏం చేద్దాం లేండి, ఒకసారి అధికారం వచ్చిన తర్వాత ఇంకో ఇక్కడేం ప్రజాస్వామ్యం వాళ్ళ నిర్ణయం వీళ్ళ నిర్ణయం, పక్కన ఉన్న మంత్రులనే పెద్ద పట్టించుకుంటున్నారని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఏదన్నా ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లైనా వాళ్ళ మొహాలు కూడా దాంట్లో వేయట్లే. ఒక చంద్రబాబు గారివి, వాళ్ళ కుమారుడివి, ఇంకొక ఆయన డిప్యూటీ సీఎం, వీళ్ళ ముగ్గురివి తప్ప ఎవరి మొహాలు వేయట్లే. కాదని కూడా మోడీ గారు వాళ్ళు ఇలా సెంట్రల్ వాళ్ళు వేస్తారు, వాళ్ళు వేసుకుంటారు. మిగిలిన మంత్రులు ఉన్నట్లు కూడా లెక్కలేదు, వాళ్ళ అభిప్రాయం ఏం తీసుకుంటారులేండి. కానీ సరేలేండి, అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళు, కౌలు తీసుకుంటున్న వాళ్ళు, మరి ఇంక అక్కడ మళ్ళీ భూములు ఇవ్వబోతున్నట్లు, మరి వీళ్ళకన్నా ఒకవేళ క్లారిటీ ఉందేమోలేండి ఏ విధంగా ఉండబోతుంది రాబోయే కాలంలో ఈ ప్రాజెక్ట్ అని. వేల కోట్లు ఇప్పటికే 1,00,000 కోట్ల టార్గెట్ అనుకున్నారు మొదటి విడత. ఇప్పుడు మళ్ళీ 20,000 ఎకరాలు అంటే కొంచెం అటు ఇటు, మరి ఎన్ని వేల కోట్లు పెట్టాలో తీసుకురండి. ఏడాడు తెస్తారు, ఏమేం చేస్తారు, ఎవరే అడిగేది, ఇష్టం వచ్చినట్లు చేసుకోండి.